Praise the Lord. ఆకాశ మహాకాశములను కలగజేసిన అద్వితీయ దేవ, మనుషుని ఆంతర్యమును తండ్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి ఒక్కరి మనోనేత్రాలను వెలిగించమని, ఈ జీవమయ్యున్నటువంటి వాక్యమును తండ్రి అంగీకరించుటకు, ఆశ్రయించుటకు కఠిన హృదయుల యొక్క మనోనేత్రాలను వెలిగించమని పరలోకపు తండ్రి మీ దయగలిగిన నామమునకు మనవి చేసుకొనుచు ఉండగా, నీ గొప్ప పేరు మీద తండ్రి మనుషుని యొక్క కఠినమైనటువంటి హృదయాన్ని వెలిగించమని, వారి యొక్క ఆంతర్యము తండ్రి జీవవాక్యము చేత వెలిగించబడినట్లు వారి హృదయము తండ్రి వెలిగించబడుటకు మీ కృపను జ్ఞాపకము చేసుకొనమని, మనుష్యుని యొక్క ఆంతర్యమును తండ్రి మార్చగలిగిన మీ పరలోకపు శక్తి కలిగిన నామమునకు ఈ మనవులను ప్రతిష్ఠించి పునరుత్థానుడ యేసుక్రీస్తు కృప కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడైయుండును కాక. ఆమేన్, ఆమేన్.